హాయ్ ఫ్రెండ్స్, నేనిప్పుడు బీరకాయ పప్పు చేస్తున్నాను. అందుకోసం వెజిటబుల్స్ నానబెట్టడం కోసం కళ్ళుప్పేసి నీళ్ళల్లో వెజిటబుల్స్ అన్నీ దాంట్లో వేస్తానండి. నేను ఆల్రెడీ మార్నింగ్ లేవంగానే ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఉప్పు నీళ్ళల్లో నానబెడతాను. ఇప్పుడు మీకు చూపించడం కోసం రెండోసారి చూపిస్తున్నాను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది. మాకు యాక్చువల్గా మేము వెజిటబుల్స్ మేము వెళ్ళి తెచ్చుకోమండి. మా ఊరోళ్ళు గూడూరులో కూరగాయలు అంగడి ఉంది, వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళే తెచ్చిస్తారండి. నాకేం కావాలో కొన్ని ఐటమ్స్ నేను చెప్తాను, వాళ్ళు కొన్ని ఐటమ్స్ వాళ్ళ సొంతంగా, ఇప్పుడు అల్లం లాంటిది, కొత్తిమీర లాంటిది వాళ్ళే కొన్ని ఐటమ్స్ ఓన్గా వేసేస్తారు. బిల్లు ఎంత అయింది చెప్తే మేము ఇచ్చేస్తామన్నమాట. ఇప్పుడు టూ హండ్రెడ్ అయింది, త్రీ హండ్రెడ్ అయింది అనేసి చెప్తారు. మేము రేట్లు కూడా అడగమండి. బాగా చాలా బాగా తెస్తారు వెజిటబుల్స్ అన్నీ మంచిగా. బెండకాయలు లాంటివి అయితే లేతవిగా ఫ్రెష్గా ఉంటాయండి వెజిటబుల్స్ మాత్రానికి. చాలా బాగా తెస్తారు. మేము అంతే రేటు ఎంత అడిగితే అంత ఇచ్చేస్తాము. ప్రతిసారి చాలా బాగా తెస్తారండి. మేము ఎప్పుడూ సరిగా లేవు అనే కంప్లైంట్ మా సైడ్ నుంచి రావు. కానీ ఈసారి ఫస్ట్ టైం అండి బీరకాయ అయితే అస్సలు బాగోలేదు. నాకైతే ఒక రెండు బీరకాయల దాకా పడేసాను. నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. బాగా ముదిరిపోయి ఉంది ఫస్ట్ థింగ్. ముదిరిపోయి అంత నాకేం అంత అనిపించలేదు. ఇవాళ అసలు నేను బీరకాయతో పప్పు లాంటిది ఏమి వేయకుండా వేరే రకంగా అనుకున్నానండి. అంటే వీడియో కోసంగా కొంచెం డిఫరెంట్గా చేసి చూపిద్దాం మీకు, నేను చాలా వెరైటీస్ చేస్తాను అనుకున్నాను. కానీ ఒక రెండు కాయల దాకా పడేయాల్సి వచ్చిందండి. అందుకే మా అత్తయ్య వచ్చి చెక్ చేస్తుంది, అయ్యో పోయింది అమ్మ బెండకాయ బీరకాయ పోయింది పాడైపోయిందే అనేసి. లేదత్తమ్మ ముదిరిపోయింది అని చెప్పేసి చెప్తున్నాను. అందుకు వచ్చి చెక్ చేస్తుంది. మీకు మెయిన్ ఒక విషయం చెప్పాలండి. ఇప్పుడు చలికాలం కదా, చాలామంది జ్వరాలు జలుబులతో చాలా సఫర్ అవుతున్నారు, థ్రోట్ ఇన్ఫెక్షన్స్. బీరకాయని చాలామంది ఏముందిలే బీరకాయ అని చెప్పేసి అనుకుంటారు. బీరకాయలో రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు ఎక్కువగా ఉంటాయండి. బీరకాయలో ఉండే లక్షణాలు చక్కెర వ్యాధిని నివారిస్తుంది, రక్తంలోని ఇన్సులిన్ లెవెల్స్ని స్థిరంగా ఉంచుతాయి. బీరకాయ చాలా సులువుగా జీర్ణమవుతుందండి. అలానే మలబద్ధకం నివారిస్తుంది.
మెయిన్ అన్నిటికంటే లావుగా ఉన్నాము అని ఫీల్ అయ్యే వాళ్ళు బీరకాయని తరచూ తీసుకోవడం వల్ల వాళ్ళకి చాలా తేడా కనిపిస్తుంది. బీరకాయలో నీటి శాతం, పీచు పీచు పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల త్వరగా జీర్ణం అవుతాయండి. అరగలేదు అనే సమస్య ఉండదు. ఏడు రోజులు మీరు రోజు ఒక చిన్న టీ గ్లాసు బీరకాయ జ్యూసు, దానిలో నిమ్మరసం కలిపి, ఒక చెక్క నిమ్మరసము కొంచెం తేనె కలిపి తాగి చూడండి. బరువు తగ్గేదానికి చాలా సహాయపడుతుంది. అలానే లివర్ ఎట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వారానికి రెండు సార్లు బీరకాయ తినడానికి ప్రయత్నించండి. లివర్కి చాలా అంటే చాలా మంచిదండి. అలానే రక్తం శుద్ధి చేయడంలో కూడా బీరకాయ చాలా సహకరిస్తుంది. చాలామందికి ఇప్పుడు అంటే నేను తరచూ ఇప్పుడు ప్రజెంట్ వింటున్నది ఎర్ర రక్త కణాలు తగ్గాయి, ప్లేట్లెట్స్ తగ్గాయి అని చాలామంది ఇప్పుడు వింటున్నానండి. ఇప్పుడు దోమల వల్ల సీజన్ లాగా ఉంది, అసలు జ్వరాలు, హాస్పిటల్స్ నిండా కితకితలాడుతున్నారు. మొన్నే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయికి కూడా ఫీవర్ వచ్చిందండి, నేను చూశాను. ఎర్ర రక్త కణాలు తగ్గాయి అనేసి చాలామంది చెప్తుంటారు. అందుకు బీరకాయ చాలా అంటే చాలా నెంబర్ వన్గా పనిచేస్తుందండి ఎర్ర రక్త కణాలు తగ్గాయి అనేసి చెప్పడంలో. మెయిన్ నీరసము, కళ్ళు తిరగడము ఇట్లా ఉండే వాళ్ళకు కూడా అండి బీరకాయ ఎనర్జీ లెవెల్స్ని చాలా తొందరగా విస్ ఇస్తుందండి. మీరు తరచూ ఒక పెద్ద కప్పు అన్నం తక్కువగా కర్రీ ఎక్కువగా తిని చూడండి, ఎంత చేంజ్ కనిపిస్తుందో. హెల్త్ బాగలేదు అనేవాళ్ళు వారానికి రెండు సార్లు కాదు, వారానికి నాలుగు సార్లు తిన్నా ఏం కాదండి. మీరు ఎక్కువ బీరకాయ తినాలా అనుకునే వాళ్ళు పప్పు లాంటిది యాడ్ చేయొద్దు. నేను ఇప్పుడు పప్పు లాంటిది యాడ్ చేశాను. మీరు అలా కాకుండా అంటే తాలింపు, ముద్దకూర లాంటివి అనుకోండి, పప్పు లాంటిది యాడ్ చేయం మనం. ఉత్త బీరకాయని మాత్రానికి కర్రీగా వండుతాం. అలాంటప్పుడు కర్రీని ఎక్కువ తినే అవకాశం మనకి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడంటే నాకు బీరకాయ ముదిరిపోయింది కాబట్టి నేను సగం పక్కన పెట్టాను కాబట్టి పప్పు యాడ్ చేయాల్సి వచ్చింది. నాకు లంచ్ బాక్స్కి అన్నిటికీ కావాలి కాబట్టి నేను పప్పు యాడ్ చేశాను. మీరు ఉత్త బీరకాయని ఆ విధంగా తాలింపులాగా ఆ విధంగా చేర్చారనుకోండి, ఉత్త బీరకాయని తినొచ్చు. ఎక్కువ మోతాదు మీరు తీసుకునేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను పెసరపప్పు నానబెట్టానండి. ఆల్రెడీ మార్నింగే నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు నేను కుక్కర్లో వేస్తున్నాను. గోరువెచ్చని నీళ్ళు పోసి పెట్టుకుంటానండి నేను, ఎందుకంటే నాకు క్యారేజీ కట్టాలి కాబట్టి నాకు అవ్వదు. నేను గోరువెచ్చని నీళ్ళు పోసినందువల్ల నానుతుందండి తొందరగా.
కుక్కర్లోని అన్నీ ముక్కలు ముక్కలుగా తరిగి వేసేస్తాను. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, టమేటాకి చాలామంది ఎజ్జులు తీరండి. మందులు కొడతాం కదా, పురుగు మందులు లాంటి టమేటా పండించేటప్పుడు ఆ మందులన్నీ దాంట్లో స్టోరేజ్ ఉండిపోతుంది అనేసి చాలామంది అంటున్నారు. అది నాకు కరెక్ట్గా అయితే తెలియదు, ఏమవుతుంది ఆ స్టార్టింగ్ ఎడ్జ్ తీసేసినందువల్ల, దానివల్ల అయితే మనకేం నష్టమేం లేదు కదా అనేసి నేను ఆ స్టార్టింగ్ ఎడ్జ్ అయితే కట్ చేసేస్తాను. చెప్పినప్పుడు మనం చిన్న చిన్నవి ఇట్లాంటివి పాటిస్తే మంచిదే కదండి. ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేయడం కానీ అవి కూడా మా వారే నాకు చెప్పేవారు, ఉప్పు నీళ్ళల్లో వేయి, మందులు అవన్నీ ఎక్కువ కొడతారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వేసి ఉంచేసేయి అనేసి. ఆ టమాటా స్టార్టింగ్లో ఆ ఎడ్జి కట్ చేయమని కూడా మా వారి దగ్గరే నేర్చుకున్నాను, తనే చెప్పాడు. పచ్చిమిర్చి కూడా అండి మనకి ఎన్ని కావాలో అన్నీ ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టి దాని తర్వాత తీసి వేరే నీళ్ళల్లో కూడా వేసి కడుగుతానండి. ఆ విధంగా రెండు మూడు సార్లు అన్నిట్లో కొంచెం కొంచెం కల్లుప్పు నేను వేసి పెట్టేస్తానండి. ఆ విధంగా వేసి కడిగి కట్ చేసిన తర్వాత దాంట్లో వేస్తాను. అది మొదటి నుంచి మ్యాక్సిమం ఎన్ని సంవత్సరాలు అయిందో నాకు అంత ఐడియా లేదు, చాలా ఇయర్స్ నుంచి అట్లా చేస్తున్నానండి. పచ్చిమిర్చి టమేటా అన్నీ వేసి కట్ చేసి దాంట్లో పెట్టేస్తాను. ఇప్పుడు మీరు చింతపండు వచ్చేసి నేను గిన్నెలో పెడతానండి. నిమ్మకాయ సైజ్ కంటే ఇంకొంచెం చిన్నదేనండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్ వేసాను. తిరగమాతకి సపరేట్గా ఇంకొక ఆనియన్ వేస్తానండి. చింతపండు కూడా కడిగి నేను కప్పులో పెడతాను, ఎందుకంటే మట్టి వాసన లాంటిది వస్తుంది అనేసి నాకు భయం అండి. అందుకే కడిగి చింతపండుని కప్పులో వేసి పెడతాను. మీరు పక్కన చూసారంటే నేను బీరకాయ తొక్కలు అంటే పైన బెరడ తీసినాటివి ఉప్పు నీళ్ళల్లో వేశాను కదా, నేను ఇప్పుడు మళ్ళీ దాన్ని నాలుగైదు సార్లు కడుగుతానండి. పచ్చడి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మూడు విజిల్స్ దాకా తెప్పించానండి. మూడు విజిల్స్ తెప్పించిన తర్వాత అదిగో కప్పులో పెట్టాను కదా చింతపండు, నేను చింతపండు తీసి పక్కన పెట్టి కళ్ళు వేసి దీన్ని మెత్తగా పేస్ట్లా చేసిన తర్వాత చింతపండు యాడ్ చేస్తాను. మార్నింగ్ పూట నాకు చాలా అంటే చాలా హడావిడిగా ఉంటుందండి. అందులో ఇప్పుడు వీడియోలు తీయడం అంటే ఇంకా హడావిడి అవుతుంది. ఇదిగోండి కల్లుప్పే నేను యాడ్ చేస్తాను. ఎమర్జెన్సీ అంటేనే నేను సాల్ట్ యాడ్ చేస్తానండి, అంటే నాకు టైం లేదు అనేసి. ముద్దకు మాత్రానికి మీరు కడుక్కున్న తర్వాతే ఎన్నిచ్చండి, ఎందుకంటే దాని మీద ఎంతో దుమ్ము బల్లిలు తిరుగుతుంటాయి, బొద్దింకలు తిరుగుతుంటాయి, అవి మనకు కనిపించవండి. అంటే మా ఇంట్లో బొద్దింకలు లేవు అనేసి అనుకోవద్దు, అంటే దుమ్ము లాంటిది కూడా యాడ్ యాడ్ పడుతుంటుంది కదా దాని మీద, అందుకోసం చెప్తున్నాను. మనం డైరెక్ట్గా ముద్దకాన్ని తెచ్చి ఎన్నించకుండా కడిగిన తర్వాత మనం కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత ఎన్నిస్తే బాగుంటుందని.
అంతేనండి. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నానండి. ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసాను, మంచి సువాసన కోసం అండి. అలానే కొంచెం కరివేపాకు. తిరగమాత నేను ఎప్పుడు చెప్తాను కదండి, బాగా వేగాలి. వేగిన తర్వాత అంటే మాడిపోతుందని నేను ముందుగా యాడ్ చేయలేదు, కొంచెంగా మెంతిపిండి యాడ్ చేస్తున్నానండి. తిరగమాత అంతా వేగిన తర్వాత అండి లాస్ట్కి, అంటే ఇంకా కర్రీ యాడ్ చేస్తాము అనే ముందు మాత్రానికి, ఎందుకంటే పొడి కదండి మెంతు పిండి కదా, అది వచ్చేసి తొందరగా మరీ మాడిపోతుంది. మాడకూడదండి, మాడితే టేస్ట్ వేరేది వస్తుంది. మెయిన్ మనం చిన్న చిన్న రెమెడీస్ అండి, కర్రీ బాగా రావాలి అంటే చిన్న చిన్నవే మనం జాగ్రత్తగా చూస్తే ఏది మాడనీయకుండా, ఆ మాడే దాంట్లోనే కొంచెం టేస్ట్ మారిపోతుందండి. కొంచెం వేగిన ఇది వేరే మంచి సువాసన వస్తుందండి. అంతే అండి, తాలింపు వేగింది. ఇప్పుడు పప్పును పోసుకొని ఉప్పు చూసుకొని ఏమన్నా తక్కువ అయితే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. గుమగుమలాడే బీరకాయ పప్పు రెడీ అండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.